కరీంనగర్లో ఈరోజు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు నూతన సంవత్సర క్యాలెండర్ను SUDA చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. కరీంనగర్ నగర కాంగ్రెస్ కార్యాలయంలో VEWA జిల్లా అధ్యక్షులు గద్దె జగదీశ్వరాచారి, జిల్లా గౌరవ అధ్యక్షులు కడార్ల రవీందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి బూరుగుపల్లి రవీందర్లతో కలిసి 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి వడ్లూరి రాజేశ్వర్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మండల శ్రీనివాస్ మరియు జిల్లా బాడీ బాధ్యులు, సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు జిల్లా అధ్యక్షులు గద్దె జగదీశ్వరాచారి సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
మరి ఎంతో బిజీగా ఉన్న అన్న నరేందర్ రెడ్డి గారు SUDA చైర్మన్ గారు మనకు అవకాశం ఇచ్చి ఈ ఆవిష్కరణ జరిపినందుకు ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్న, మరి 10 ఏళ్ల నుంచి మరి VEWA అనేది అసోసియేషన్ ప్రారంభించబడింది. ఎన్నో చిన్న చిన్న కార్యక్రమాలు, మ్యారేజ్ విషయాలలో, అలాగే లేని వాళ్ళకు, తర్వాత టెంపుల్ విషయాలలో మా కమ్యూనిటీ పరంగా మేము సహకారం చేసుకుంటున్నాము. మరి మీకు తమరికి గతంలో కూడా ప్రత్యేకంగా మనవి చేశాము. కొంచెం ల్యాండ్ ఒక 10 గుంటాస్ ఎక్కడన్నా అది మేము చూస్తే కొంచెం దొరకడం లేదు, ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. మీరే చూసి మాకు అది ఒక్కటి ఇవ్వాలని పదే పదే కోరుకుంటున్నాము. ఈ ఒక్క సహాయం చేస్తే మేము ఒక 1000 మందితో మా కమ్యూనిటీ పరంగా చూసి మీకు మంచి సన్మానం కూడా చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాము. కొంచెం దీని మీద మాకు మాట ఇస్తారని కూడా కోరుకుంటున్నాము. Thank you.
తప్పకుండా మీ VEWA Vishwakarma employees welfare association సంబంధించి మరి మీ యూనిటీ మీ యొక్క సమాజంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నేను చాలా రోజులు అబ్జర్వ్ చేస్తా ఉన్నా. తప్పకుండా జగదీశ్వర్ గారి నాయకత్వంలో, కృష్ణ కూడా ఎప్పటికప్పుడు మా సోషల్ మీడియా ద్వారా కూడా ఇప్పుడు మేము చూస్తూ ఉంటాం. తప్పకుండా మీరు చేస్తున్న కార్యక్రమాలను తప్పకుండా మీకు హర్షిస్తూ భవిష్యత్తులో మీరు ఒక లెటర్ కనుక మీ లెటర్ ప్యాడ్ ఇవ్వండి. కలెక్టర్ గారికి నా లెటర్ ప్యాడ్ ద్వారా విజ్ఞప్తి చేసి ఎక్కడ ప్రభుత్వ భూమి అవకాశం ఉంటే దాన్ని కేటాయించండి. తప్పకుండా ఆ దిశగా ప్రయత్నం చేద్దాం. సాధ్యమైనంత తొందరగా సాధించే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ వచ్చిన తర్వాత మీకు బిల్డింగ్ నిర్మించే బాధ్యత మాత్రం నాది.
Thank you, thank you, thank you.
భూమి కేటాయించే అంత మాకు ఆ అధికారం లేకపోయినా భూమి ఉంటే మాత్రం మేము బిల్డింగ్ కట్టడానికి, మేము కమ్యూనిటీ భవనం కట్టడానికి మాకు అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ మొదటి దశ సాధిద్దాం. దాని తర్వాత మిగతా విషయంలో మన చేతుల పని కాబట్టి చేస్తాం.
Thank you sir.
Vishwakarma అంటే విశ్వబ్రాహ్మణ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్. ఇది 2014లో ఆవిర్భవించబడింది. ఇప్పటికీ 10 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇది ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో 1000 సభ్యులతో మరి ఇది నడుస్తుంది. ప్రతి జిల్లాలో ఈ VEWA అనే అసోసియేషన్ ఉంది. మరి ఈ VEWA ప్రభుత్వానికి అనుగుణంగా ప్రభుత్వం ఏదైతే పథకాలు చేపడుతుందో ఆ పథకాలను ఏ ప్రభుత్వం అయితే ఆ పథకాలు చేపడుతుందో వాటిని తీసుకొని పోవడము, సిన్సియర్గా ఉద్యోగం చేయడము, కమ్యూనిటీ పరంగా మరి మా కమ్యూనిటీలో ఏదైనా చిన్న చిన్న సహాయ సహకారాలు చేయడం అనేది ఈ అసోసియేషన్ చేస్తున్న పని. మరి ఈరోజు VEWA క్యాలెండర్ ఆవిష్కరణ శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లాలో చేసుకోవడం జరిగింది. ఇలాగే భవిష్యత్తులో మా VEWA association కార్యవర్గ సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఎంతో కలిసికట్టుగా ఈ సంఘానికి తోడ్పడుతున్నారు. అది అలాగే ఎప్పటికీ కొనసాగాలని కోరుకుంటూ మీడియా బృందం కూడా మాకెంతో సహకరిస్తుంది. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నా గద్దె జగదీశ్వరాచారి, VEWA జిల్లా అధ్యక్షులు, కరీంనగర్.